నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అరుణాచలంలో ఉన్నటువంటి నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. నిత్యాగ్ని ఆశ్రమం గురించి చెప్పాలంటే ప్రతిరోజు అండి గత 10 సంవత్సరాలుగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధ్యాహ్నం సమయంలో చూసుకుంటే 11:30 నుంచి 3:30 గంటల వరకు ముందుగా సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే అన్నార్థులు కావచ్చు, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ యాత్రికులు ఎవరైతే వస్తారో ఆ స్థలాన్ని సందర్శించేవారు వారికి ఇలా అన్నప్రసాద వితరణ చేస్తారండి. అత్యద్భుతమైనటువంటి అవకాశంగానే భావించాలి ఇది మనం. అలాగే గురువుగారు ప్రత్యేకంగా సర్వదేవతా హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా ఎవరైతే భక్తులు ఆసక్తిగా ఉన్నారో వారందరికీ ఇవి నేర్పిస్తారు. సులువుగా ఇంట్లోనే మనందరం యజ్ఞం చేసుకునే విధంగా, యజ్ఞం అనగానే మనందరికీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని. అలా కాకుండా కేవలం 10-15 నిమిషాల్లో సర్వదేవతల హోమం ఎలా నిర్వహించుకోవాలో, ఆ ప్రతిఫలాన్ని మనం ఎలా పొందాలో చాలా చక్కగా వివరిస్తారండి. ఇలా ఎంతో మందికి నేర్పించి భక్తి మార్గంలో నడిపించారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే శ్రీని గురూజీ గారు ప్రత్యేకంగా నిత్యాగ్ని ఆశ్రమం నుంచి ఎన్నో హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక 5-6 విశేషమైనటువంటి హోమాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా త్వరలో రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో varahi homam నిర్వహించబోతున్నారు. అసలు వారాహి అమ్మవారి గురించి, ఆవిడ ఉద్భవం కావచ్చు, ఎలా ఉంటారు అమ్మవారు, ఎలా అనుగ్రహిస్తారు, అసలు హోమాన్ని ఎలా నిర్వహించవచ్చు, ఎవరెవరు ఈ హోమంలో పాల్గొనొచ్చు, ఈ వివరాలన్నీ గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీ గురు చరణ కమలేభ్యో నమః.
ఎలా ఉన్నారు? <laughs> చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం చాలా రోజుల తర్వాత.
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? అవును.
గురుగారు, ఎవరైతే ఈ varahi homam మేము ప్రత్యక్షంగా వెళ్ళాలనుకుంటున్నామండి ఈ నవరాత్రుల్లో, ప్రత్యేకించి ఆ చివరి రోజు మేము అక్కడే ఉండాలనుకుంటున్నాం అనుకునే వారికి ఏమైనా ఏర్పాట్లు ఉన్నాయా?
వసతి ఏర్పాట్లు లేదు, ప్రయాణ ఏర్పాట్లు వాళ్ళు చేసుకోవాలండి. మన దగ్గరికి వచ్చేవాళ్ళు ముందుగా ఇన్ఫామ్ చేస్తే భోజన ఏర్పాట్లు ఉంటుంది.
వాళ్ళే చేసుకుని రావాలి.
అంటే బేసిక్గా మేము ఎప్పుడు భోజనం రెడీగా ఉంటుంది.
ఉంటుంది.
ఒకవేళ ఎక్కువ మంది వచ్చేసారనుకోండి అప్పటికప్పుడు కష్టం అవుతుంది కాబట్టి మాకు ఇన్ఫామ్ చేస్తే అహెడ్గా చక్కగా భోజనం ఏర్పాట్లు చేసి పెడతాము. అదేవిధంగా అక్కడ జరిగేటువంటి వేద పండితులు చేసేటువంటి హోమాన్ని వాళ్ళు గ్యాలరీలో కూర్చొని చక్కగా వీక్షించవచ్చు.
ఓ
అక్కడ ఏం జరుగుతుంది అంతా చూడవచ్చు అనమాట. హోమం అయిపోయిన తర్వాత ఆ హోమగుండం చుట్టూ ప్రదక్షిణ చేసుకొని ఆ తర్వాత యజ్ఞ భస్మాన్ని పెట్టుకోవచ్చు.
వా, అదృష్టం.
ప్రసాదాలు అక్కడే తీసుకోవచ్చు. అంటే ఇంటికి మళ్ళీ పంపిస్తాము, అక్కడ ఇచ్చే ప్రసాదం కూడా ఉంటుందన్నమాట.
ఉంటుంది. ఆహా, మళ్ళీ అది వేరు.
ఉంటుంది.
ఇంకా అదృష్టమే, అంత ప్రత్యక్షంగా చూడడమే ఒక మహద్భాగ్యం కదా గురుగారు.
అవునండి, అవునండి.
సో ఈ అవకాశం ఉంటుంది.
ఈ ఏర్పాట్లు ఉంటాయి. ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది, ప్రత్యక్షంగా వచ్చిన వాళ్ళు.
అలా కూడా వస్తారండి, అక్కడికి కూడా వస్తారు.
అవునండి, అవునండి. అదేవిధంగా కుమారి పూజ, సువాసిని పూజ జరిగే వారికి వీరు కూడా పుష్పాలు కానీ ఏదన్నా పాల్గొనవచ్చు అన్నమాట వారు.
ఓ.
కొంతమంది అయితే కొన్ని ద్రవ్యాలు కూడా తీసుకొస్తారు వాళ్ళు, మా ద్రవ్యం హోమగుండంలో అలా కూడా మేము ఆ పూజారులు యాక్సెప్ట్ చేస్తే తీసుకుంటారు ఒక్కోసారి.
అలా అనుమతిస్తారా గురుగారు?
అంటే ఆ టైంకి రావాలన్నమాట.
ఎంత సమయం పడుతుందండి హోమం మనకి?
మినిమం 4 అవర్స్ పడుతుంది.
4 అవర్స్. ఎప్పుడు ప్రారంభం అవుతుంది?
ఈవినింగ్ అరౌండ్ 6 o'clock start అవుతుంది.
సాయంత్రం.
ఇంకా అది అయిపోయేసరికి 4 అవర్స్ పైన పడుతుంది అనమాట. గోపూజ, గణపతి పూజతో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మంత్రం జపం చేస్తారు. జపం చేసిన మంత్రాన్ని వారు హవనం చేస్తారు. విశేష హారతులు ఉంటాయి. ఈలోపు సువాసిని పూజ, కుమారి పూజ ఇవన్నీ ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అవ్వటానికి పూర్ణాహుతి అయిపోయిన తర్వాత చతుర్వేద పారాయణం, అవధారాలు కూడా ఉంటాయి అన్నమాట.
ఓ, సుమారుగా 10, 10:30 అవుతుందంటారా?
అవునండి, 11 కూడా అవుతుంది.
11 అవుతుంది.
11 కూడా అవుతుంది. అంటే ఇది జరిగేటప్పుడే ప్యారలల్గా ఎవరన్నా భోజనం చేయాలనుకుంటే చేయొచ్చు అనమాట. దానికి ఏర్పాట్లు ఉంటాయి.
ఇబ్బంది ఏం లేదు. ప్రత్యక్షంగా అక్కడ ఉండి చూడడం అనేది ఒక అదృష్టం అండి నిజంగా.
అవునండి, అవునండి.
మేము ప్రయత్నిస్తాం గురుగారు ఖచ్చితంగా.
కాకపోతే ఏంటంటే మాకు ముందుగా గనక ఇన్ఫామ్ చేస్తే ఒకేసారి క్రౌడ్ చాలా మంది వచ్చారనుకోండి, ఇబ్బంది లేకుండా ఆ ఏర్పాట్లు సక్రమంగా చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
ముందు చెప్తాం. ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాం గురువుగారు రావడానికి. నిజంగా ఒక అవకాశమే, అమ్మని కొలుచుకునే అవకాశం. ఎన్నో రకాలుగా పూజలు చేయటం, వ్రతాలు ఇవి సాధారణంగా మా అంతటా మేము చేసుకోగలుగుతాం, కానీ హోమాలు అనేవి ఎంతో పవిత్రంగా, అందులో మరీ ముఖ్యంగా ఇంతమంది ఋత్వికులు కావచ్చు వీరి సమక్షంలో జరుగుతుందంటే అది నిజంగా అమ్మ అనుగ్రహమే కాబట్టి పాల్గొనే అవకాశం.
అవునండి. ఇలాంటి హోమాలు గతంలో చాలా చేసామండి. ప్రతి సంవత్సరం చేసాం. మేము మహారుద్ర యాగం కూడా చేసామండి. అప్పుడైతే 121 పూజారులు, వారికి హెల్ప్ చేయడానికి ఇంకా అడిషనల్గా 152 మంది పూజారులు వచ్చి ఒక మహారుద్ర యాగం కూడా చేసామన్నమాట. ఇలా ప్రతి సంవత్సరం ఏదో ఒక విశేషమైనటువంటి హోమాలు చేస్తూ ఉంటాం మేము.
తెలుస్తుంది గురుగారు. విజువల్స్ లో చూస్తేనే అమ్మవారి రూపం అసలు ఎంత చక్కటి అలంకరణ, ఆ అలంకరణకే చాలా టైం పడుతుంది అనుకుంటా కదండి.
అవునండి, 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 అవునండి. ఆ అలంకరణ చేసేవాళ్ళు స్పెషల్గా ఉన్నారు అమ్మవారి అలంకరణ చేయటానికి. ఆ పూలదండలు కూడా బెంగళూరు నుంచి వస్తాయి అన్నమాట. తిరువన్నామలైకి బేసిక్గా బెంగళూరు నుంచే వస్తాయి పూలదండలు.
అక్కడికి అన్ని
అక్కడ అవి చేసేది ఉంటారు. ఇప్పుడు మనకి బ్రహ్మోత్సవాల్లో జరిగినప్పుడు ఎలా ఉంటాయి పూలదండలు, ఆ విధంగా స్పెసిఫిక్గా చేస్తారు.
పెద్ద గజమాలల్లాగా ఉంటాయండి అన్ని.
గజమాలలు ఉంటాయండి.
అవును. ఆశ్రమం కరెక్ట్ గా అడ్రస్ ఎక్కడ గురుగారు? నిత్యాగ్ని ఆశ్రమం.
సూర్యలింగానికి ఆపోజిట్లో ఉంటుందండి.
ఇలా అయితే అందరికీ చాలా సులువుగా తెలుస్తుంది.
అవునండి, గిరి ప్రదక్షిణ
గిరి ప్రదక్షిణ మార్గంలో సూర్యలింగం ఆపోజిట్ లో ఉంటుంది.
మార్గంలోనే సూర్యలింగానికి ఆపోజిట్. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే ఆశ్రమం వరుణ్ లింగానికి పక్కగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ మాకు నిత్యం ఒక 1000 మందికి అన్నదానం జరిగేటువంటి ఆశ్రమం సూర్యలింగం ఆపోజిట్లో ఉంటుంది, అక్కడే జరుగుతుంది.
ఇప్పుడు హోమం జరిగేది కూడా అక్కడే.
విన్నారు కదా, మీరు కూడా ఎవరైనా వారాహి హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తామండి, మీరు సంప్రదించవచ్చు. అలాగే ఒక ఫామ్ ఉంటుంది, మీరు ఆ ఫామ్ ఫిల్ చేస్తే చాలు. పేరు, అడ్రస్, గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు ఇవి చాలా ముఖ్యం. పిన్ కోడ్ కూడా అసలు మర్చిపోదు, ఎందుకంటే హోమం నిర్వహించుకున్న తర్వాత ఆ దివ్య ప్రసాదం మన ఇంటి దాకా వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మరీ ముఖ్యంగా వారాహి హోమం గురించి చాలా మంది ఎన్నో ప్రశ్నలు అడిగారు, వారన్నిటికీ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువు గారు. అసలు ఎందుకు చేసుకోవాలి, ఎటువంటి ఫలితాలు వస్తాయి ఇవన్నీ చెప్పి. చాలా మందికి ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడ జరుపుతున్నారనే విషయం తెలీదు. పాల్గొనాలనుకుంటారు కానీ ఎక్కడ అంటే అది కూడా ప్రముఖమైన స్థలాల్లో అయితే అది ఇంకా శక్తి ఉత్పన్నం అవుతుంది అంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాలి, నిత్యాగ్ని ఆశ్రమం అంటే ఎన్నో సంవత్సరాలుగా నడుపుతూ ప్రత్యేకించి ఒక అన్నపూర్ణగా ఉందనే చెప్పాలండి. ఎంతో మంది సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతినిత్యం వారికి భోజనాలు పెడుతూ ఉంటారు. మీరు వెళ్ళినా కూడా అరుణాచలం మీరు ఖచ్చితంగా వెళ్ళండి, నిత్యాగ్ని ఆశ్రమం అని. అక్కడే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. మీరు ఇప్పటివరకు వెళ్ళి చూసినా లేదంటే ఆ సమయానికి మీరే ప్రత్యక్షంగా వెళ్ళి హోమం దగ్గర కూడా కూర్చోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోండి. లైవ్ మీరు 3-4 గంటల పాటు ఆ హోమం జరుగుతున్నంత సేపు లైవ్ వస్తుంది కాబట్టి అది కూడా మీరు వీక్షించవచ్చు. ఇది ఒక గొప్ప అవకాశం అమ్మవారిని సేవించుకోవటానికి. మన కుటుంబ సభ్యులందరి పేరు మీద అక్కడ హోమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇది ఎన్నో సంవత్సరాలకో ఎన్నో జన్మలకో మనం దక్కేటువంటి ఒక పుణ్య ఫలం ఇది. ఇందులో మీరు పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. నిత్యాగ్ని ఆశ్రమంలో జరిగేటువంటి ఈ వారాహి హోమం.